వెంకటగిరి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్ నందు 3 రోజుల పాటు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు శిశు సంక్షేమ శాఖ వెంకటగిరి ఇన్ఛార్జ్ సిడిపిఓ విజయలక్ష్మి ఆధ్వర్యంలో ట్రైనింగ్ టీచర్ ప్రసన్న ద్వారా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు బాలాయపల్లి, వెంకటగిరి మండలాల్లోని 62 అంగన్వాడీ కేంద్రాలలో కార్పోరేట్ స్థాయిలో ఇంగ్లీష్ మీడియం ఎలా నేర్పాలి అని అంగన్వాడీ కేంద్ర టీచర్లకు శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ వెంకటేశ్వర్లు, నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పులుకల్లు రాజేశ్వరరావు, వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఓ ట్రైనింగ్ పొందిన అంగన్వాడీ టీచర్ మాట్లాడుతూ, ఈ ట్రైనింగ్లో గ్రామీణ ప్రాంత అంగన్వాడీ పిల్లలకు మంచి కార్పోరేట్ విద్య అందించే విధానం ఎలాగనే విషయాన్ని నేర్చుకున్నామని, ఇది పిల్లలకు నేర్పుతామని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పులికొల్లు రాజేశ్వరరావు మాట్లాడుతూ, ప్రభుత్వం పిల్లల భవిష్యత్తు మిమ్మల్ని నమ్మి మీ చేతుల్లో ఉంచుతున్నారని, వారికి మంచి నడవడిక, కార్పోరేట్ స్థాయిలో ఇంగ్లీష్ నేర్పించాలని అన్నారు. అనంతరం శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, ఈ అంగన్వాడీ టీచర్లకు గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు జీతాలు, ఇది టీడీపీ ప్రభుత్వానికే సాధ్యమని, పిల్లలను బాగా చదివించాలని అన్నారు.
నా పేరు మమ్మూలా బేగం. నేను వెంకటగిరి టౌన్లో పల్లివీధి 1 సెంటర్ నందు అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. మాకు రీసెంట్గా ఇప్పుడు నారాయణ సార్ గారు ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ అని చెప్పేసేసి 3 విధాలుగా 3 సెంటర్స్ని కలిపి ఒకే దగ్గర పెట్టమని చెప్పేసేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అది మా అధికారుల ద్వారా ఒక్కొక్క విలేజ్లో దగ్గర దగ్గర సెంటర్స్ని 3 సెంటర్స్ని క్లబ్ చేసి ఒకే దగ్గర పెడుతున్నాము. ఆ పిల్లలకి ఎలా చెప్పాలా ఏంది అనేసి మాకు ముందు నుంచి అవగాహన లేదు కాబట్టి ఇప్పుడు 3 రోజులు మాకు ఇక్కడ ట్రైనింగ్స్ ఇస్తున్నారు. ఆ ట్రైనింగ్లో యూకేజీ నర్సరీ వాళ్ళు ఎలా పిల్లలకు చెప్పాలి, ఎల్కేజీ వాళ్ళు ఎలా చెప్పాలి, యూకేజీ వాళ్ళు ఎలా చెప్పాలి అనే దాని మీద స్ట్రోక్స్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా స్ట్రోక్స్ నేర్చుకున్నాము. తర్వాత ఇంగ్లీష్లో రైమ్స్ వాళ్ళ పిల్లలకి ఎలా చెప్పాలి మనము అనే దాని మీద కూడా మాకు రైమ్స్ కూడా నేర్పించారు. తర్వాత అదేవిధంగా ఇప్పుడు ఇంగ్లీష్లో వాళ్ళ దగ్గర చిన్న చిన్న వర్డ్స్ ఎలా వాళ్ళకి నేర్పించాలి, ముందు మనం ఎలా వాళ్ళకి చెప్పడానికి ఎలా మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద మాకు ట్రైనింగ్ ఇస్తున్నారు. అలాగే వాళ్ళకి నంబర్స్, ఇంగ్లీష్లో నంబర్స్ ఎలా వాళ్ళకి ఇంట్రడ్యూసింగ్ చేయాలి అనే దాని మీద కూడా మాకు చెప్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి అలాగే ఈరోజు ఇంగ్లీషు రైమ్స్ కానీ చాలా చాలా బాగా నేర్చుకుంటున్నాం సార్ మేము. ఈ దీని వలన మా సెంటర్స్ దగ్గర ఉండే పేద పిల్లలు చాలా వాళ్ళకి లబ్ధి చేకూరుతుందనేసి వాళ్ళ మదర్స్ కానీ అక్కడ ఉండే వాళ్ళు చాలా మంది కూడా చాలా బాగా చేశారు. నారాయణ సార్ వల్ల మా పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చేర్చుకునేదానికి మాకు అవకాశం వచ్చింది. ప్రైవేట్ స్కూల్స్లో అయితే మేము ఫీజులు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పేసి ప్రజల దగ్గర నుంచి కూడా చాలా బాగా స్పందన వచ్చింది సార్.
2004 నుంచి 2014 వరకు ఏ విధంగా ఉంది, 2014 నుంచి ఇప్పుడు ఎలా ఉంది అంటే, అప్పట్లో పెద్ద స్కూల్స్ కూడా లేవు, అంతా పాడుగులో ఉండేవాడు. 14 నుంచి మ్యాక్సిమం బిల్డింగ్లు ఇచ్చాం. అంటే ఈ నియోజకవర్గంలోనే నాకు తెలిసి ఒక 250, 300 బిల్డింగ్లు ఇచ్చాం. 6 మండలాలు కానీ, 6 మండలాల్లో, 4 మండలాలు కానీ మన మున్సిపాలిటీలో కానీ దగ్గర దగ్గర 300 బిల్డింగ్లు ఇచ్చాం. అయితే కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయినాయి. అదేవిధంగా మీ శాలరీస్ పెట్టుకుంటే ఆ రోజు ఆయాకి ఎంత ఉందమ్మా? 2000 ఉండింది. మీకు ఎంత ఉంది? 4000 ఉండింది. అయితే ఆ రోజు డబ్బులుంది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి కావచ్చు, రోసయ్య కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఈ ముగ్గురు టైంలో డబ్బులు ఉంది. అప్పుడు జరుగుతాం, ఇది విభజన జరుగుతుంది. రోసయ్య శెట్టి అన్న ధైర్యం లేదు, నిర్ణయం తీసుకోలేకపోయాడు. కేసీఆర్ నెత్తి లోపలేసి ఉంటే మనకి ఈరోజు ఈ గతి పట్టుండేది కాదు. అతను శెట్టి ఏదైనా వస్తే దాచిపెట్టమని తెలుసు, కానీ డెసిషన్ తీసుకొని తెలియలేదు. ఆ రోజు ఆ డెసిషన్ తీసుకోవడం వల్లే ఈరోజు మనకి ఈ పరిస్థితి ఏర్పడింది. సరే, రోసయ్య వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కిరణ్ కుమార్ వచ్చాడు. కిరణ్ కుమార్ టైంలో కూడా డబ్బులు ఉంది తెలుసు. వాళ్ళు విభజన అడుగుతున్నారు, విభజన జరుగుతుంది తెలుసు.
దేని గురించి మనం పనిచేస్తున్నాం అనే దాని గురించి విషయంకి వస్తే, మనం డ్రాప్ హోల్డర్స్ ఎవరైతే చదువుకోకుండా ఇళ్ల కాడ ఉంటారో, చదువుకొని బడుగులు పోలేని పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళ కోసం ప్రవేశపెట్టిన దీన్ని మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎల్కేజీ యూకేజీని కూడా.